వైభవంగా ప్రారంభమైన సంతానమిచ్చే శ్రీ సంతాన వేణుగోపాలస్వామి బ్రహ్మోత్సవాలు. కొలిచిన వారికి కొంగు బంగారంగా విరాజిల్లుతూ జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని భీమ్నగర్లో కొలువైన శ్రీ సంతాన వేణుగోపాలస్వామి బ్రహ్మోత్సవాలు శనివారం వైభవంగా ప్రారంభమైనవి. వేణుగోపాలస్వామి వారు భక్తులతో నిత్యపూజలు అందుకుంటున్నారు. ప్రతి ఏడాది మార్గశిర మాసంలో స్వామి వారి బ్రహ్మోత్సవాలను సంస్థాన కాలం నుంచి వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వామి వారి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ ఏడాది కూడా 3 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఆలయ నిర్వాహక అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం 11 గంటలకు ధ్వజారోహణం, బేరీపూజ హోమాలు నిర్వహించారు.
అవధానం శ్రీ విష్ణు కైంకర్యాన్ శక్తో భవ నందక ప్రీత్యే మధ్యమ స్వరం గాంధార రాగం కీర్త. స్వామి దర్భ అది కాక కింద పెట్టండి. నేనే పట్టుకుంటాను, నువ్వే పట్టుకో. స్వామి చుట్టూ కట్టేసి భవ గరుడ ప్రీతే మధ్యమ స్వరం గౌడ రాగం కీర్తయేత్ భద్రతాళం ఘోషయేత్ విష్ణుకాంత్రానుతంకారయేత్.
ఓం బ్రహ్మాహ్వానం. ఓం హూకోం బ్రాహ్మణే నమః. ఓం నమో భగవతే పాంచజన్య శంఖపాలయ సర్వపాతాళ వాసిని క్షోభన శోభకరణాయ నివాసిత సిక్తై వాసుత అక్షిత కర్కోటక దివ్య నాగై సమన్విత సహస్ర ఫణామణ శోభిత ప్రాంజలి శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత విష్వక్సేన ప్రసన్న శాసనేత గరుడానుత ఆగస్యగస్య ధ్వజారోహణ పర్యంతం సావధానం శ్రీ విష్ణు కైంకర్య సక్త. ఓం హే సుదర్శన సంకాశ ప్రభాపటల పరివేష్టిత సహస్రారైర్విత రాజిత ప్రాంజలిం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేతస్య దేవదేవస్య భగవత శ్రీమన్నారాయణస్య ఐనిక త్రిదివస మహోత్సవ సేవనార్థం. ఓం నమో సారంగాహ్వానం. ఓం నమో భగవతే సారంగ ధన్వనే. కౌమోదికాహ్వాన. ఓం నమో భగవతే గదాయ భావరూపిణ్యే కౌమోదక్యై ఓం ఫట్.
ఓం శ్రీ సంతాన వేణుగోపాల స్వామియే నమః. సంతాన వేణుగోపాల స్వామి బ్రహ్మోత్సవాలు 21వ తేదీ శనివారం నుండి ప్రారంభమైనాయి. ఉదయము పుణ్యావాచనము, అంకురారోహణము, భేరీ పూజ, హోమము జరుగుతుంది. సాయంత్రము కళ్యాణోత్సవం జరుగుతుంది. అదేవిధంగా 22 ఆదివారము ఉదయము హోమము, నిత్య హోమము, సాయంత్రము రథోత్సవం జరుగుతుంది. 23వ తారీఖు సోమవారము దేవతా విసర్జన, తీర్థావళితో ఈ బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఈ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయము పుణ్య దంపతులు భీమిరెడ్డి నాంచారమ్మ గారు ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించినారు. వారు కృష్ణారెడ్డి గారి ద్వితీయ కుమారుడు. ఈ భీమిరెడ్డి గారి అన్నగారు ఈ గద్వాల సంస్థానానికి రాజుగా ఆయన దత్తత వచ్చి రాజుగా నామకరణం, రాజా సీతారామభూపాల్గా నామకరణం చేసి ఆయన రాజుగా మరి ప్రకటించినారు. 1902 వరకు ఆయన ఈ గద్వాల సంస్థానాన్ని పరిపాలించినాడు. ఆమెకు సంతానం లేకపోవడం వల్ల బోరవెల్లి కేశవాచార్యులు అని మా తాతగారిని మన గద్వాల చెన్నకేశవ స్వామి దేవాలయంలో పక్కల సీతారాముల దేవస్థానానికి అర్చకుడిగా ఉండే మా తాతగారిని సంప్రదించి మాకు వివాహమై చాలా కాలమైంది, ఇంకా మాకు సంతానం కాలేదు అని మా తాతగారిని అడగ్గా వారు భీమరెడ్డి గారి అన్నగారు మరి గద్వాల సంస్థానానికి దత్తు వచ్చినందుకు వారి ఈ యొక్క కోడి నిర్మించేటప్పుడు బ్రాహ్మణ శాపము ఈ యొక్క గద్వాల సంస్థానం వారికి ఉంది, వారికి సంతానం లేదు. అందుకే ఆ యొక్క శాపము మీకు కూడా ఒకవేళ తగిలినట్టుంది, అందుకే మీకు సంతానం లేకపోవడానికి కారణం అదే ఉంటుంది. నేను ఒక వ్రతాన్ని, ఒక దీక్షను ఇస్తాను, ఆ దీక్ష చేయండి, మీకు సంతానం కలుగుతుందని చెప్పి మా తాతగారు శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దీక్ష 108 రోజులు, 108 రోజులు, 108 ప్రతిరోజు 108 సార్లు మరి స్వామివారి యొక్క నామాన్ని జపిస్తూ ఆ యొక్క పూజ వ్రత విధానాన్ని వారికి దీక్షనిచ్చారు. స్వీకరించి మరి సంపూర్ణంగా 41 రోజులు పూర్తి చేశారు. 41 రోజులు అలా చేసిన తర్వాత వారికి కొన్ని ఒక సంవత్సరానికే మరి 8 మంది మరి వారికి సంతానం కలిగింది. అలా కలిగినందుకు సంతోషించి అదే కేశవాచార్య మా తాతగారిని మరి నాకు ఇలా సంతానం కలిగింది, నేను ఏం చేయాలి అంటే వెంటనే ఇక్కడ హయగ్రీవ స్వామి అని ఈ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం కంటే ముందే స్వామివారు స్వయంభుగా వెలిశారు. అప్పుడు రోజు వచ్చి మా తాతగారు పూజ చేసేవాడు. ఇది చాలా మంచి పుణ్యస్థలం. ఇది ఈ స్థలంలో పవిత్రమైన స్థలంలో మీరు సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నిర్మాణం చేయండి అని వారికి సూచించగా వారు అలాగే అని చెప్పి భీమరెడ్డి నాచారమ్మ గారు ఆ పుణ్య దంపతులు తమకు సంతానం కలిగినందుకు ఈ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానాన్ని కట్టించి ప్రతి సంవత్సరం అక్కడి నుంచి అంగరంగ వైభవంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇక అక్కడి నుండి ఇప్పటి వరకు ప్రస్తుతము మరి శ్రీమాన్ విక్రమ్ సింహారెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సుహాసిని రెడ్డి గారు అంగరంగ ఈ యొక్క అంగరంగ వైభవపేతంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ భక్తులందరికీ మరి స్వామివారి కృప వచ్చే విధంగా ఈ బ్రహ్మోత్సవం నిర్వహిస్తారు. కనుక ప్రతి భక్తులందరూ ఈ బ్రహ్మోత్సవాలకు విచ్చేసి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు కనులారా చూసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీ సంతాన వేణుగోపాల స్వామియే నమః.